గోవిందనామ స్మరణంతో మార్మోగిన నాగినోనిపల్లి. మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండల పరిధిలోని నాగినోనిపల్లి గ్రామంలో గోవిందనామస్మరణం మారుమోగింది. గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయం ప్రాంగణంలో ధ్వజస్తంభం ప్రతిష్టాపన గోవింద నామస్మరణంతో మార్మోగింది. బుధవారం బోడ్రాయి ప్రతిష్ట, ధ్వజస్తంభం ప్రతిష్టాపన సందర్భంగా గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ధ్వజస్తంభం ప్రతిష్ఠించిన సమయంలో గ్రామస్తులు గోవింద నామస్మరణంతో ఈ కార్యక్రమంలో పాల్గొని తమ భక్తిని చాటుకున్నారు. వేద పండితులు జోషిరాములు శర్మ, జోషి సుధీర్ శర్మ, పలువురు వేద పండితుల ఆధ్వర్యంలో ఎంతో భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా ధ్వజస్తంభం ప్రతిష్టాపన కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో వైభవంగా కొనసాగింది. ధ్వజస్తంభం ప్రతిష్టాపన కార్యక్రమం ఎంతో ప్రశాంతంగా కొనసాగడంతో నిర్వాహకులు ఊపిరి పీల్చుకున్నారు.
ధ్వజస్తంభం దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా చెట్టు విప్పి లుంగితో ఉండండి లేదా పంచతో ఉండండి. మళ్ళీ మళ్ళీ చెప్పేసుకోవద్దు అన్నలు. వాటర్ కృష్ణయ్య గారు, సాగర కృష్ణయ్య గారు కాస్త చెట్టు విప్పి దగ్గరికి వెళ్తే బాగుంటుంది. సహకరించాలి అన్నగారు. కొంచెం వెనకన్నా రండి, లేకపోతే డ్రోన్ కెమెరా ఖరాబ్ అయింది. లేదు, డ్రోన్ కెమెరా ఉన్నా ఇన్ఛార్జ్ ఉన్న బాబు సార్. భక్తులందరూ దేవాలయ ప్రాంగణంలో వెనకాల భోజన కార్యక్రమం నడుస్తుంది. అక్కడ వెళ్ళి అందరూ కూడా భోజనం చేయాలి. అందరూ కూడా తప్పనిసరిగా ఇక్కడ ప్రసాదం స్వీకరించాలి.